క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం యాభై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. కేవలం ఆరు వచనాలు కలిగినటువంటి ఈ అధ్యాయంలో ధ్యానించినప్పుడు ఓ మూడు గుంపులు నాకు కనబడుతున్నారు. ఇదిగో మొదటి గుంపు ఎవరంటే దేవుడు లేడు అని చెప్పేవారు. నిజమే, వారు చెబుతున్న మాట నిజమే, దేవుడు లేడు. ఎక్కడా? వారి జీవితాల్లో లేడు. దేవుడు లేడు అన్న సంగతి మేము కనుగొన్నాము అంటూ వారి జ్ఞానాన్ని వ్యక్తపరుస్తూ, అదే జ్ఞానం అని చెప్పుకుంటున్నటువంటి బుద్ధిహీనతను వ్యక్తపరుస్తూ, సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే జ్ఞానం అనే మేకప్ వేసుకుని తిరుగుతున్నటువంటి బుద్ధిహీనత. మీరు ఎప్పుడైనా సరే ఒక పిచ్చోడిని, అరే నీకు పిచ్చి ఉంది, నువ్వు పిచ్చోడివి అని చెప్పి చూడండి. దొంగతనానికి వెళ్ళేవాడు మొదట మొదటగా తన మొహాన్ని కప్పుకున్నట్టుగా, లేదా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో తమ కనపడకుండా కెమెరాల మీద ఆ గుడ్డ వేయటం, లేదా కెమెరాలను ధ్వంసం చేయటం, వానిని వాని క్రియలను ఎవరు చూడకూడదని, ఇలాగే అరచేతో సూర్యుని ఆపే ప్రయత్నం చేస్తున్నారంటారే, ఆ మాదిరిగా దేవుని కప్పే ప్రయత్నం చేస్తున్నారు. అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ఒక మంచి మాట చెప్పారు వీరి గురించి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. ఓ రెండు మూడు మార్లు నువ్వు పిహెచ్డి డిగ్రీ చదివినా, లేదా ప్రపంచమంతా తిరిగి వచ్చినా, వేరే గ్రహంలోకి వెళ్ళొచ్చేంత జ్ఞానము నీకున్నా, ఆ జ్ఞానమంతా నిరర్థకమవుతుంది. అది చివరికి వెర్రితనంగా మిగిలిపోతుంది. అందుకే లేఖనం అంటుంది, నశిస్తున్న వానికి దేవునికి సంబంధించిన విషయాలన్నీ వెర్రితనంగా కనపడతాయట. వాడు వెర్రివాడై ఉండి దేవుని జ్ఞానాన్ని వెర్రితనం అనుకుంటాడు. ఇక కీర్తన యాభై మూడవ అధ్యాయంలో రెండో వాక్యాన్ని చూస్తే, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. ఈ వచనాల్లో రెండవ గుంపు ప్రజల్ని మనం గుర్తుపట్టగలుగుతాం. మొదటి గుంపేమో దేవుడే లేరని చెప్పేవారు. రెండవ గుంపు ప్రజలు ఎవరంటే దేవుడు ఉన్నాడు అంటూ ఆ దేవుణ్ణి వెతకడంలో వివేకం కానీ తెలివితేటలు కానీ లేనివారు. ఈ గుంపు గురించి కూడా అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్పాడు. రోమపత్రిక మొదటి అధ్యాయంలో ఇరవై మూడో వచనం చూడండి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. దేవుని మహిమను, దేవుని యొక్క రూపమును వారికి ఇష్టం వచ్చినటువంటి ప్రతి రూపములోకి మార్చేశారు. ఉదాహరణకు మనుషుల రూపంలో, పక్షుల రూపంలో, జంతువుల రూపములో, పురుగుల రూపంలోకి మార్చేశారట. ఇది వివేకం లేక దేవుణ్ణి వెతకడం కాదా? ఆ రోజుల్లో అపోస్తులైన పౌలు ఏథెన్సు పట్టణానికి సువార్త కొరకు వెళ్తే ఆ పట్టణంలో సంచరిస్తూ ఉండగా నాకు ఒక దేవతా ప్రతిమ అలాగే బలిపీఠం కనబడింది అంటాడు. అయితే ఆ బలిపీఠం మీద ఏమని రాశారట? తెలియబడని దేవునికి అని రాశారట. అంటే దేవుని పేరు కూడా తెలియదు, ఒక రూపాన్ని చేశారు, తెలియని దేవుడు అని రాసుకుని ఆరాధిస్తున్నారు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో ఈ విషయాలు మనం చూస్తాం. అది చూసినటువంటి పౌలు పరితపించి, జగత్తును అందలి సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశముకు భూమికి ప్రభు అయినందున హస్తకృతములైనటువంటి ఆలయాల్లో నివసించడు. మీరు తెలియని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఇదిగో మేము తెలిసిన దేవుణ్ణి ప్రచురపరుస్తున్నాం అంటున్నాడు. ఈ రెండవ గురించి రెండవ గుంపు గురించి ఎంత చెప్పినా తక్కువే. దేవుని వెతకడంలో ఈ ప్రజలకు జ్ఞాన వివేకములు లేవని ప్రజల అమాయకత్వాన్ని చూసి కొంతమంది ముందుకొచ్చి తామే దేవుళ్ళు అని చెప్పుకునేవారు ఉన్నారు. ఇక మూడవ గుంపును కాస్త గుర్తుపట్టడం కష్టం, చాలా సున్నితంగా మనం ఆలోచన చేయాలి. కీర్తన యాభై మూడవ అధ్యాయంలో నాలుగో వచనాన్ని చూడండి. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మృంగినట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్మలకు తెలివి లేదా? ఓ గుంపేమో దేవుడు లేడు అని చెప్పేవారు, మరో గుంపు దేవుణ్ణి నమ్ముతున్నారు కానీ వెతకడంలో వివేకము బుద్ధి లేదు. ఇక మూడవ గుంపు దేవుని పేరిట చేస్తున్నటువంటి మోసాలు. ఈ సంఖ్య బాగా ఎక్కువగా ఉన్నట్టుంది, అందుకే అంటున్నాడు ఎవడూ లేడు, ఎవడూ లేడు అంటూ. అయితే సాధారణంగా ఈ మాట చదవగానే అందరూ పొరబడుతూ ఉంటారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. కొందరొచ్చి ప్రభువా, నీ నామములో దయ్యములు వెలగొట్టలేదా, నీ నామములో ప్రవచింపలేదా, నీ నామములో అద్భుతము చేయలేదా అని అడిగినప్పుడు, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోవుడిని నిశ్చయంగా వారితో చెబుతానంటాడు ప్రభు. ఈ మాటను పట్టుకొని యాజ్ it ఈజ్గా లోకంలో అద్భుతాలు చేసేవారిని, ప్రవచించేవారిని, లేదా స్వస్థత ప్రార్థన చేసేవారిని నిందలు మోపుతూ ఉంటారు. ఇలాగ మాట్లాడే వారి తెలివి మోకాళ్ళలో కూడా ఉందో లేదో నాకు అర్థమవ్వట్లేదు. ఆధ్యాత్మికమైనటువంటి ఈ మాట అదే నిజమైతే దయ్యాల్ని వెళ్ళగొట్టకపోతే ఎందుకు ప్రభువు శిష్యుల మీద కోపగించారు? వినువానికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా ప్రవచించమని ఎందుకు చెప్పారు? విశేషముగా ప్రవచన వరాన్ని ఎక్కువగా ఆసక్తితో ఆపేక్షించండి అని పౌలు ఎందుకు సంఘానికి లేఖ రాశాడు? ఇంగ్లీష్లో చదువుతున్నప్పుడు ప్రభు చెప్పిన మాటల్లో లాలెస్నెస్ అని ఒక మాట కనబడుతుంది, అక్రమము అనే మాట. దేవుడు ఇవ్వకపోయినా ఒకవేళగా ఒకవేళ తప్పుగా ప్రవచించటం, దేవుడు ఉచితంగా ఇచ్చినది ఉచితంగా ఇవ్వక సొమ్ము చేసుకోవటం, ఆయన చెప్పిన మాటల ప్రకారం పునాది వేయకపో వేయకపోయినటువంటి పరిచర్యకు సంబంధించి ప్రభు వాళ్ళు చెప్పిన మాట వాస్తవం కాదా?
ఈ మాటతో పోల్చదగిన మాటలు అనేకమున్నాయి బైబిల్లో. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో ఇరవై ఐదు వచనంలో అంటాడు, అనేకులు ఇరుకుదారమున ప్రవేశింపచూస్తారు కానీ వారి వల్ల కాదు. ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత బయట నుంచి తలుపు తట్టి ప్రభువా మాకు తలుపు తీయమని పిలిచేవారిని మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు ఆయన. బుద్ధి లేని కన్యకల విషయంలో చెప్పబడిన ఉపమానంలో కూడా అర్థం అదే కదా. ఆయన ఆజ్ఞాపించిన ప్రకారం చేయకుండా, ఆయన మాటలు వినకుండా, తండ్రి చిత్తం నెరవేర్చకుండా చే చేసేటువంటి దేవుని పేరిట చేస్తున్నటువంటి అక్రమం అది. మీలో అనేకులు తొందరపడి ఈ లేఖనాన్ని సరిగా అవగాహన లేకుండా అందరి మీద నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కలవరపడొద్దు. చివరికి ఈ మాట చెప్తాను వినండి. తిమోతితో పౌలు మాట్లాడుతున్నప్పుడు రెండవ పత్రికలో రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో అంటున్నారు, ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును. ప్రభు నామం ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతి దుర్నీతి నుంచి తొలగిపోతాడట. ఇక అదే వానికి ముద్ర. ఇక వ్యర్థమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళక చెప్పబడుతున్నటువంటి ఈ మూడు గుంపుల్లో ఏ గుంపులో అయినా ఉన్నారో ఆలోచించి విడుదల పొందుట అవశ్యం. విడుదల పొందుట అవశ్యము. ఈ మూడు రకాల చెర నుండి దేవుడు మిమ్మల్ని రక్షించును గాక. దైవకృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.